ఏం చేస్తున్నావు నాన్న? ఆ? చెప్పు, నువ్వేమో చేస్తాండావు కదా, ఆడుకుంటాండావా? సరే, ఇప్పుడు దాన్ని ఎట్లా పైకి ఎత్తేది? బెడ్ పైకి లేపేది ఎట్లా లేపు? ఆ? సరే, ఓకే, పెట్టే దాన్ని అక్కడే పెట్టే. పెట్టే నాన్న లోపల. అట్ట కాదు, లోపల కునింది కదా, అంతే వదిలే.
టేపులు మాత్రం తీయలే.
కరెక్ట్గా నిన్నదా వచ్చిందంట అది.
గ్లాస్ వేసినావా నువ్వు కూడా?
ఏం ఫోను? ఆ? ఇన్ని రోజులు ఎవరు ఫోన్ చూస్తున్నావు? ఇన్ని రోజులు ఎవరు ఫోన్ చూస్తున్నావు? ఏ నా ఫోన్, ఈ నాన్న ఫోన్ కూడా నాన్న దగ్గర ఉంది. ఏనా?
నోరు ఎండకు ఫ్యాన్ ఆఫ్ చేయి.
ఎందుకు?
ఏమి ఇస్తావు తీస్తే? తీస్తే నాకేమి ఇస్తావు? వాడు నన్ను తుడుస్తాడు.
చిన్నోడికి నేర్చుకోడు కదా నాన్న, నీకు తెలియదు కదా.
దొంగ అట్నే కనిపెట్టేస్తాడు ఒక్కసారి.
ఏం బొమ్మలా? నువ్వు ఎట్లా నాన్న బొమ్మలు పెట్టుకునేది?
చాలు చాలు, thank you. Sanitiser వేసుకో, శానిటైజర్.
చాలు, అదంతా ఎత్తద్దు.
శానిటైజర్ వేసుకున్నాను. ఏం నన్ను తీస్తున్నావా? చూసినాను, పైన పడింది.
పైన పడిందిరా, చేతికి దించురా. ఆ. మళ్ళా ఎట్లా? అట్లా, వెరీ గుడ్.
ఆచి.
2000.
వదిలే, ఎక్కువ అయిపోయింది. కొంచెం ఫ్యాన్కి పెట్టు, కొంచెం
2000.